నమస్తే, నేను కిషోర్. ఈరోజు మనోహర్ హోటల్లో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం బీసీ కులాలు ఏకతాటిపైకి రావాలి, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలు ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు నుంచి కార్యాచరణ ప్రకటించుకోవాలనే విధంగా సమావేశం అయితే జరిగింది. దీంట్లో ప్రధానంగా పూర్ణచంద్రరావు గారు మాజీ డీజీపీ పాల్గొన్నారు. ఆయన అడిగి సమావేశ కార్యాచరణలో ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ప్రధానంగా ఈరోజు మీటింగ్ నిర్వహించారు, దాంట్లో ఎటువంటి నిర్ణయాలు జరిగాయి?
ఇప్పుడు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో చిరంజీవులు గారు వివిధ పార్టీల రాజకీయ నాయకుల్ని పిలిచారు. అట్లానే బీసీ సంఘాల వాళ్ళు అందరూ వచ్చారు. ఇందులో చాలా చర్చ జరిగింది. చాలా క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మందిని ఈ బీసీస్ ఇష్యూస్ మీద, తర్వాత ఎన్నికల్లో ఎలా పార్టిసిపేట్ చేయాలనే దాని మీద, ఏ రకమైన ఎన్నికల నేపథ్యంలో మనం ఎట్లా పనిచేస్తే రాజ్యాధికారానికి చేరువవుతాం, బీసీ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి, కులగణన మీద ఎలాంటి అవేర్నెస్ తీసుకురావాలా అనే వాటి మీద చాలా చర్చలు జరిగాయి. ఇంకా నడుస్తుంది అది. ఈవెన్ అర్ధరాత్రి వరకు కూడా ఈ చర్చలు కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. వివిధ కుల సంఘాల నాయకులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను వెలిబుచ్చుతున్నారు. ఒకటి మాత్రం స్పష్టంగా కనపడుతుంది, ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో మాత్రం తెలంగాణలో చాలా క్రియాశీలకమైనటువంటి మార్పులైతే వచ్చే పరిస్థితి ఉంది. మనం తెలంగాణ వాదం ఎట్లయితే బలంగా వినపడిందో, తెలంగాణ వచ్చే ముందు ఎలా అయితే రాష్ట్రం మొత్తం తెలంగాణ వాదం వైపు ఎలా అయితే మళ్ళిందో, అలాగే ఇప్పుడు బీసీ వాదం వైపు తెలంగాణ మొత్తం మళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ సరిగ్గా స్పందించకపోతే వాళ్ళ యొక్క ఉనికే ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉవ్వెత్తున బీసీ వాదం ఎగిసిపడేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇవే పరిస్థితులు ఎట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే ఒక మార్గాన్ని సుగమం చేస్తాయి. ఇదే కార్యాచరణతో ఆంధ్రప్రదేశ్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ముందుకెళ్తాం.
సార్, బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలో మీరు ఉదయం నుంచి పాల్గొన్నారు, మీరు ఎటువంటి సజెషన్స్ చేశారు?
మనం బేసికల్గా రాజకీయంగా మన ప్రత్యర్థులు ఎవరు అనేది తెలుసుకోవాలి. ఏ పోరాటానికైనా సరే ఎవరైతే రిసీవింగ్ ఎండ్లో ఉన్నారో, ఎవరైతే బాధిత వర్గం ఉన్నారో, ఈ బాధితుల్ని, బాధిత కులాలు ఉన్నాయో ఈ కులాలు యొక్క అవకాశాలను అన్నింటినీ, రాజకీయ అవకాశాలు కానీ, వ్యాపార అవకాశాలు కానీ, ఈ అవకాశాలన్నీ దోచుకునేటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలు ఏమిటి అనేది ఖచ్చితంగా మనం ఐడెంటిఫై చేయకుండా మనం ఏదో పై పైన మాట్లాడుకుంటే ఏ రకంగానూ మనకి ప్రయోజనం అనకూడదు. కాబట్టి రాజకీయమైనటువంటి ప్రత్యర్థుల్ని ఐడెంటిఫై చేసి ఏ రకంగా బీసీలకి నష్టాలు చేస్తున్నారో గమనించి ఫైట్ చేయాలని చెప్పి గణాంకాలతో సహా వివరించడం జరిగింది.
సార్, అంటే మీరు కులాలకు సంబంధించి గణాంకాలను వివరించారు. అదేవిధంగా బీసీ ఇంటలెక్చువల్ కూడా ఇప్పుడే పురుడు పోసుకున్న నేపథ్యం ఏ విధంగా నడుచుకుంటే బాగుంటుంది? ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా ఈ ఇంటలెక్చువల్ ఫోరంలో సమావేశంలో పాల్గొంటున్నారు. రాజకీయ నాయకులు పాల్గొంటే ఆ సమావేశాలకు ఎంతవరకు వాల్యూ ఉంటుంది? అది లేకుండా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ముందుకెళ్తే ఎలా వెళ్ళాలి?
ఒక విషయం స్పష్టంగా చెప్పచ్చు, తెలంగాణలో ఇప్పుడు ఈ రోజున వచ్చినటువంటి రాజకీయ నాయకులు చాలా చిత్తశుద్ధితోనే వ్యవహరిస్తారు. వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చడమే కాదు, ఆ రకమైనటువంటి భావం మాకు కలిగింది. వాళ్ళు దీనికి బీసీ వాదానికి వెన్నుదన్నుగా నిలబడతారు, దానికి కావాల్సినటువంటి సరైన సహకారాలు అందిస్తారు. సో ఈ రాజకీయ నాయకులు పార్టిసిపేట్ చేయటం చాలా అవసరం. ఎందుకంటే ఇది రాజకీయ సమస్య. రాజకీయ నాయకులు లేకుండా, రాజకీయ పార్టీల యొక్క తోడ్పాటు లేకుండా, పాత్ర లేకుండా రాజకీయ సమస్యలను పరిష్కరించలేము. అందువల్ల బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అనేది ఒక వేదిక. ఆ వేదిక ద్వారా అన్ని వర్గాల వాళ్ళని, ముఖ్యంగా రాజకీయ నాయకుల్ని సమన్వయపరిచి తెలంగాణ జేఏసీ ఎట్లయితే తెలంగాణని తేవటానికి దోహదపడిందో అదేవిధంగా ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కూడా అట్లానే దోహదపడుతుందని చెప్పి నా అభిప్రాయం.
Thank you sir, ధన్యవాదాలు మీ విలువైన సమాచారాన్ని అందించిన. ఏదేమైనప్పటికీ అన్ని రంగాలు, అన్ని కులాలు ఒక తాటిపైకి వచ్చి తమ వాదన వినిపించి ఒక బీసీ ఇంటలెక్చువల్ గైడెన్సీలో ముందుకు వెళితే బీసీలు రాజ్యాధికారం సాధించడంలో సక్సెస్ అవుతారనే విధంగా మాజీ డీజీపీ గారు చెప్తున్న నేపథ్యం.